బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఆ రాత్రి ఓ కాళరాత్రి. నిశీది చీకట్లలో నిశాచరులు విరుచుకుపడిన రాత్రి. మానవ మహోపకారిపై ముష్కరులు కుట్ర పన్నిన రాత్రి. ఆ భయంకర రాత్రి మదీనాలో ఏం జరిగింది? దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా నుంచి మదీనాకు హిజ్రత్ చేసి 7 ఏళ్లు గడిచాయి. అల్లాహ్ అనుగ్రహంతో మదీనాలో ఇస్లాం వేగంగా వ్యాపించసాగింది. మదీనాలో ఉన్న ప్రజలు ఇస్లాం స్వీకరించసాగారు. ప్రవక్త మహాశయులకు జనంలో ఆదరణ విపరీతంగా పెరగసాగింది. ఆయన ఎక్కడికి వెళ్ళినా ప్రజలు తండోపతండాలుగా తరలి వచ్చేవారు. ఇదంతా మక్కా ముష్రిక్కులు, యూదులకు కంటగింపుగా మారింది. మక్కా నుంచి వెళ్ళగొడితే ఈయనగారేమో మదీనాలో తిష్టవేశారు. మదీనాలో ప్రవక్త ప్రాబల్యం పెరిగిపోతే మన గతేమవుతుంది? మక్కా నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా మదీనా గుండానే వెళ్ళాలి. మరి మదీనాలో ముహమ్మద్ బలం పెరిగిపోతే? మక్కా సర్దారులంతా సమావేశమై దీనిపై సుదీర్ఘ చర్చలు జరిపారు. చివరకు అంతా కలిసి ప్రవక్తను అంతమొదించాలనే నిర్ణయానికి వచ్చారు. ప్లాన్ ఓకే, కానీ ఎగ్జిక్యూషన్ ఎలా చేయాలి? ఎవరు చేస్తారు? మక్కాలో ఉన్నప్పుడు మన ఎత్తులు పారలేదు. ఆయనను హత్య చేసేందుకు వేసిన ప్లాన్లన్నీ ఫెయిల్ అయ్యాయి. మరి అత్యంత ప్రజాదరణ కలిగిన మదీనాలో ఆయనను ఏమైనా చేయగలమా? మన జిత్తులు మదీనావాసులకు తెలిస్తే అసలుకే ఎసరు వచ్చేస్తుంది. ఏది జరిగినా ఏది చేసినా మూడో కంటికి తెలియకుండా జరగాలి. అప్పుడే black magic స్కెచ్కు బీజం పడింది. అమావాస్య చీకటి ముహూర్తంగా డిసైడ్ అయ్యింది. ప్రవక్త మహనీయులు మదీనా తిరిగి వచ్చిన 7వ సంవత్సరం మొహరం నెలలో ఖైబర్ నుంచి ఒక ప్రతినిధి వర్గం మదీనా వచ్చింది. ఆ బృందం మదీనాలో ఖ్యాతి గడించిన మాంత్రికుడు లబీద్ బిన్ ఆసంను కలుసుకుంది. అతను బనీ జురేఖ్ తెగకు చెందినవాడు. అతనే కాదు, అతని సోదరులు కూడా మంత్రగత్తెలే. ఖైబర్ నుంచి వచ్చిన ఆ బృందం వారు అతనికి ఇలా చెప్పారు: ముహమ్మద్ మా పట్ల వ్యవహరించిన తీరు నీకు తెలిసిందే. మేము ఆయన మీద చేతబడి చేయడానికి చాలా ప్రయత్నాలు చేశాము.
అవేమీ పారలేదు. ఇప్పుడు మేమంతా కలిసి నీ దగ్గరికి వచ్చాము. నువ్వు మాకన్నా పెద్ద మాంత్రికుడివి. ఇదిగో ఈ అష్రఫీలు, వీటిని తీసుకో. ముహమ్మద్పై గట్టిగా చేతబడి చెయ్యి. అలా వారంతా ఆ మంత్రగాడితో డీల్ కుదుర్చుకున్నారు. ఆ రోజుల్లో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్ద ఒక యూదు బాలుడు సేవకునిగా ఉండేవాడు. వారంతా కలిసి ఆ బాలుణ్ణి ప్రలోభపెట్టారు. అతని ద్వారా ప్రవక్త మహనీయుని దువ్వెన ముక్క ఒకటి సంపాదించారు. అందులో ఆయన పవిత్ర రోమాలున్నాయి. ఆ రోమాలు దువ్వెన ముక్క సాయంతో తాంత్రిక పూజలు నిర్వహించారు. మాంత్రికుడు లబీద్ బిన్ ఆసం స్వయంగా మంత్రతంత్రాలు చేశాడు. మరికొన్ని కథనాల ప్రకారం అతని సోదరుల ద్వారా కూడా చేతబడి చేయించాడని ఉంది. చేతబడి చేసిన తంత్రాన్ని ఖర్జూరపు గుత్తిలో చుట్టి దాన్ని బిర్జుర్వాన్ అనే బావిలో నీటి అడుగున బండరాయి కింద పెట్టారు. ఇది జరిగిన ఏడాది తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై చేతబడి ప్రభావం చూపసాగింది. మొదట్లో స్వల్పంగా కనిపించిన చేతబడి ప్రభావం తర్వాత అధికమవసాగింది. చివరి 40 రోజులు కఠినంగా, వాటిల్లో చివరి 3 రోజులు మరీ కఠినంగా గడిచాయి. ఆ మంత్ర ప్రభావం వల్ల ఆయన లోలోనే కుమిలిపోసాగారు. ఫలానా పని చేశానని అనుకుంటారు, కానీ అది చేసి ఉండరు. తన సతీమణుల వద్దకు వెళ్ళినట్లు అనుకునేవారు, కానీ వెళ్ళి ఉండరు. ఒక్కోసారి దృష్టి విషయంలోనూ ఆయనకు అనుమానం కలిగేది. ఒక వస్తువు చూశానని అనుకునేవారు, కానీ ఆయన దాన్ని చూసి ఉండరు. ఈ ప్రభావాలన్నీ ఆయన వ్యక్తిత్వం వరకే పరిమితమై ఉండేవి. ఆయనకు జరుగుతున్నదేమిటో ఇతరులకు తెలిసేది కూడా కాదు. ఒకరోజు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హజరత్ ఆయిషా రజియల్లాహు అన్హా ఇంటికి వెళ్ళారు. చేతబడి ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. బాధను భరిస్తూనే ప్రవక్త మహనీయులు అల్లాహను మరీ మరీ వేడుకున్నారు. ఆ స్థితిలోనే ఆయనకు నిద్ర వచ్చింది. ఆ తర్వాత ఆయన లేచి హజరత్ ఆయిషా రజియల్లాహు అన్హాకు ఇలా చెప్పారు, నేను నా ప్రభువును అడిగింది ఆయన నాకు తెలిపాడు. హజరత్ ఆయిషా రజియల్లాహు అన్హా అదేమిటి అని అడగ్గా ప్రవక్త మహనీయులు ఇలా చెప్పారు, ఇద్దరు దైవదూతలు నా వద్దకు వచ్చారు. ఒకరు తలవైపు నిల్చుంటే మరొకరు కాళ్లవైపు నిల్చున్నారు. ఈయనకేమైంది అని ఒక దైవదూత అడిగారు. మరో దైవదూత ఈయన పైన మంత్రప్రభావం పడింది అని చెప్పారు. ఎవరు చేశారు అని ఆయన అడిగారు. లబీద్ బిన్ ఆసం అనే అతను అని చెప్పారు మరో దైవదూత. ఎలా చేశారు అని అడిగారు మరో దైవదూత. దువ్వెన వెంట్రుకల్లో మంత్రించి ఒక ఖర్జూరపు గుత్తి గులేబీలో కప్పి అందులో పెట్టాడు అని వివరించారు ఒక దైవదూత. అది ఎక్కడుంది అని అడిగారు మరో దైవదూత. బిర్ జుర్వాన్ అనే బావి అడుగున రాతి కింద ఉంది అని చెప్పారు మరో దైవదూత. ఇప్పుడు ఏం చేయాలి అని అడగ్గా, బావిలో నీళ్లన్నీ తోడేసి రాయి కింద నుంచి దాన్ని తీసివేయాలి అని వివరించారు దైవదూత. ఆ తర్వాత ప్రవక్త మహనీయులు కొందరు అనుచరులతో కలిసి అక్కడికి వెళ్ళారు. బావిలోని నీళ్లన్నీ చేది ఆ గలేబు వెలికి తీశారు. అందులో దువ్వెన, వెంట్రుకలతో పాటు 11 ముడులు వేసిన ఒక నరం కూడా ఉంది. మైనంతో చేసిన ఓ బొమ్మ కూడా వాటితో పాటు ఉంది. అందులో సూదులు గుచ్చి ఉన్నాయి. అప్పుడు జిబ్రాహీల్ అలైహిస్సలాం వచ్చి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో ముఅవ్వజతీన్ చదవాలని తెలిపారు. దానికి అనుగుణంగా ప్రవక్త మహాశయులు సూరే Falaq, సూరే నాస్లోని ఆయతులు పఠిస్తూ ఒక్కొక్క ముడి విప్పారు. బొమ్మ నుండి ఒక్కొక్క సూది వెలికి తీశారు. సూరాలు ముగించే వరకు అన్ని ముడులు విప్పారు. సూదులన్నీ తీసివేశారు. ఈ రెండు సూరాల్లోనూ 11 ఆయతులు ఉంటాయి. ఈ ప్రక్రియ ముగిసిన తర్వాత ప్రవక్త మహనీయులు మంత్ర ప్రభావం నుంచి విముక్తులయ్యారు. ప్రవక్త మహనీయులు చేతబడి నుంచి విముక్తులైన తర్వాత సహాబీలు ఆ మంత్రగాడు లబీద్ బిన్ ఆసంను తీసుకుని వచ్చారు. అతను తన తప్పును అంగీకరించాడు. డబ్బులకు ఆశపడి ఈ పని చేసినట్లు వివరించాడు. కానీ కారుణ్యమూర్తి సల్లల్లాహు అలైహి వసల్లం అతన్ని ఏమీ చేయలేదు. తనకు హాని చేసిన మంత్రగాడిపై ఎలాంటి ప్రతీకారం తీర్చుకోలేదు. కేవలం మందలించి వదిలేశారు. అంతేకాదు, ఈ విషయాన్ని ప్రచారం చేయడాన్ని కూడా ఆయన ప్రోత్సహించలేదు. నాకిప్పుడు అల్లాహ ఆరోగ్యం ప్రసాదించాడు. ఒకరికి వ్యతిరేకంగా జనులను రెచ్చగొట్టడం నాకు ఇష్టం లేదు అన్నారు కారుణ్యమూర్తి సల్లల్లాహు అలైహి వసల్లం.